హలో అండి, వేడివేడి అన్నంలోకి మీకోసం పచ్చడి రెడీ చేస్తున్నాను, వచ్చేసేయండి. మరి చూసారా, పచ్చిమిర్చి, టమోటో, చింతపండు, అలాగే కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా, ఆ వెల్లుల్లి పక్కన పెట్టుకున్నాను. అవి మాత్రం ఏమీ ఫ్రై చేయలేదండి. ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాను. మరి పచ్చడికి రెడీ చేస్తున్నాను. అలాగే జీలకర్ర కూడా ఫ్రై చేసి ఆల్రెడీ రోట్లోనే వేసి పెట్టాను. రోటి పచ్చడి తింటే ఆ టేస్టే వేరండి. మనం మిక్సీ పట్టడం కాదు, కానీ రోట్లో దంచుతుంటే అబ్బాబ్బాబ్బాబ్బా నోరు ఊరిపోతుంది. మరి చూసారా, జీలకర్రను బాగా నూరుతున్నాను రోట్లో. మరి మాకు చిన్న రోలు ఉందండి. అప్పుడప్పుడు మేము తినాలనుకున్నప్పుడల్లా పచ్చళ్ళు ఇదే విధంగా దంచుకొని తింటాము. అలాగే మిక్సీలో పడితే అసలు టేస్టే అనిపించదు. మరి మన చిన్నప్పుడు మాత్రము మన అమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు అయితే మాత్రం ఇలాగే రోట్లో దంచి పెట్టేవాళ్ళు. అలా తింటుంటే అసలు ఆ టేస్టే వేరబ్బా. మరి అక్కడ దంచుతుంటేనే తినాలనిపిస్తూ ఉంటుంది. పచ్చిమిర్చి వేసేసాను. మరి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇంకా దంచడమే మరి, ఇంకా దంచుతున్నాను చూడండి. అలాగే తెల్లగడ్డలు కూడా వేసేసాం. తెల్లగడ్డలు అంటాం మేము, మరి మీరేమంటారు వెల్లుల్లిని చెప్పండి. అలాగే టమాటాలు, కాస్త కొత్తిమీర, కరివేపాకు, చింతపండు ఆయిల్లో వేసేసాను. ఆయిల్లో వేసి ఫ్రై చేశాను. అవన్నీ వేసుకుంటున్నాను. ఇవి చిటికలో చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఏమి కూరగాయలు లేకపోయినా కూడా ఈజీగా అప్పటికప్పుడు మనం చేసుకోవచ్చు. మరి ఇదే విధంగా దంచుకున్నాము. దంచుకున్న తర్వాత నెక్స్ట్ బాగా నూరాలి అనమాట. మెత్తగా నూరేసేయాలి. అలా దంచుతుంటే ఆ పచ్చడి అసలు తింటేనే వేరబ్బా, అదే లెవెల్. మరి చూసారా, కమ్మ కమ్మగా ఇది చపాతీ లేకైనా బాగుంటుంది, లేకపోతే రైస్ లేకైనా బాగుంటుంది, మన ఇష్టం అండి. మరి వేడివేడి అన్నంలోకి కాస్త నెయ్యి తగిలించండి. అబ్బా, ఈ పచ్చడి వేయండి, ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. మరి వెల్లుల్లి పడింది కదా, అలాగే జీలకర్ర పడింది, మంచి డైజెషన్కి చాలా మంచిది. అలాగే వెల్లుల్లి హార్ట్ కూడా చాలా మంచిది. హార్ట్లో ఉన్నటువంటి, హార్ట్ చుట్టూ ఉన్నటువంటి కొలెస్ట్రాల్ని చాలా చక్కగా కరిగిస్తుంది. ఫైనల్గా అయితే పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా, మరి చాలా ఈజీ అండి. మీరు కూడా చేసుకొని తిని టేస్ట్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for watching.